ఎన్టీఆర్ ఈ పేరు వింటేనే ప్రతి తెలుగు హృదయానికి ఒక పరవశం. మొన్నటి తరానికి సినీ కథానాయకునిగా, నిన్నటి తరానికి ప్రజానాయకునిగా, నేటి తరానికి ఒక యుగపురుషుడిగా తరతరాలను తన్మయులను చేసే శక్తి నందమూరి తారక రామారావు. ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు మూడు తరాలకు స్ఫూర్తినిచ్చిన మంత్రాక్షరాలు, రాబోయే తరాలకు చారిత్రక అద్భుతాలు. సినీ నటుడిగా ఎన్టీఆర్ పోషించిన పురాణ పురుషుల పాత్రలు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు, శివుడు, రావణుడు, దుర్యోధనుడు, భీముడు వంటి పౌరాణిక పాత్రలతో ఎన్టీఆర్ను చూసిన తెలుగువారు ఆ పాత్రలను పోషించడానికి పుట్టిన కారణజన్ముడు ఎన్టీఆర్ అన్నారు. మరికొంతమంది ఎన్టీఆర్ను నడిచే దేవుడిగా భావించారు. భారతదేశంలో సినీ నటులు ఎందరు ఉన్నా తనకంటూ ఒక ప్రత్యేక ఒరవడిని సంపాదించుకుని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనిపించుకున్నారు ఎన్టీఆర్. తొలి చిత్రం మనదేశం నుండి చివరి చిత్రం మేజర్ చంద్రకాంత్ వరకు నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, స్క్రీన్ ప్లే మరియు కథా రచయితగా రాణించిన నటరత్న ఎన్టీఆర్ పద్మశ్రీ, కళాప్రపూర్ణ డాక్టర్ బిరుదులను కైవసం చేసుకున్నారు. సినిమాల్లోకి రాకముందు ముంబైలో నెల రోజుల పాటు మెస్ నడిపారు ఎన్టీఆర్. కొన్నాళ్లు పొగాకు వ్యాపారం చేశారు. మరికొన్నాళ్లు ప్రింటింగ్ ప్రెస్ నడిపి నష్టపోయారు. ఇంటర్ చదివేటప్పుడు కుటుంబానికి చేదోడుగా సైకిల్ మీద తిరుగుతూ హోటళ్లకు పాలు పోసేవారు. మిలిటరీ సర్వీస్లో చేరే అవకాశం వస్తే కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. సబ్ రిజిస్ట్రార్గా ప్రభుత్వ ఉద్యోగం వస్తే అక్కడి పరిస్థితులతో రాజీ పడలేక తనకు తానుగానే ఉద్యోగం వదులుకుని సినిమాల్లోకి వెళ్లారు ఎన్టీఆర్. ఆ నిర్ణయమే ఒక మహోజ్వల చరిత్రకు శ్రీకారం చుట్టింది. ఇక ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశం ఒక ప్రభంజనం. ఆయన నోట ప్రతిధ్వనించిన ఆత్మగౌరవ నినాదం ఒక బ్రహ్మాస్త్రం. నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ అంటూ ఎన్టీఆర్ స్థాపించిన పార్టీ తెలుగువారికి స్వర్ణయుగపు వైభవాన్ని ఇచ్చింది. దేశ రాజకీయాలతో సమూల మార్పులు తెచ్చింది. ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని తెచ్చింది. బడుగులకు అధికారాన్ని ఇచ్చింది. స్త్రీలకు సాధికారతను ఇచ్చింది. దేశంలో జనసంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టింది. ప్రజల్లోకి వెళ్లి ఏ భేదభావము లేకుండా పేదలు బడుగుల భుజాలపై చేయి వేసి నీ బాధ తీర్చేందుకే అన్నీ వదులుకుని వచ్చాను అన్న ఎన్టీఆర్ను అన్నా అని పిలిచారు జనం. సినీ జీవితం ఎన్టీఆర్ను రాముడుగాను కృష్ణుడుగాను ప్రతి ఇంటా ఫోటో రూపంలో చూపిస్తే, రాజకీయ జీవితం ఆయన ప్రతి తెలుగు హృదయంలో ఏకంగా గుడినే కట్టింది. పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిది తెలుగు నేలపై గుడివాడ దగ్గర ఒక కుగ్రామమైన నిమ్మకూరులో పుణ్య దంపతులు శ్రీమతి వెంకట్రామమ్మ, శ్రీ లక్ష్మయ్య చౌదరి గారులకు ఎన్టీఆర్ జన్మించారు. ఈ దంపతులకు ఇద్దరు సంతానం కాగా మొదటి సంతానం నందమూరి తారక రామారావు, రెండవ సంతానం నందమూరి త్రివిక్రమరావు. పంతొమ్మిది వందల నలభై విజయవాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో మెట్రిక్యులేషన్ పూర్తి చేసిన ఎన్టీఆర్ విజయవాడలోని ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ కోర్సులో చేరారు. ఆయన కాలేజీలో చదువుతున్న రోజుల్లోనే నాటకంలో కథానాయకుని పాత్ర పోషించారు ఎన్టీఆర్. అదే ఆయన తొలి నటన, పోషించిన తొలి పాత్ర. ఆ నాటక పోటీలో ఆయనకు ప్రథమ బహుమతి లభించింది. పంతొమ్మిది వందల నలభై రెండు మే రెండున కొమరవోలు గ్రామంలో మేనమామ కాట్రగడ్డ చెంచయ్య కూతురు బసవతారకం గారితో ఎన్టీఆర్ వివాహం జరిగింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో బీఏ కోర్సులో చేరారు.
పంతొమ్మిది వందల నలభై ఏడులో నాటకాల మీద ఇష్టంతో కళా స్నేహితులతో కలిసి నేషనల్ ఆర్ట్ థియేటర్ అనే నాటక సంస్థను స్థాపించారు ఎన్టీఆర్. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగు దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్ సినిమా మనదేశం విడుదలైంది. ఈ సినిమాలో పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ పాత్రతో నటునిగా ఎన్టీఆర్ సినీ ప్రస్థానం మొదలైంది. నలభై నాలుగేళ్ల సినిమా జీవితంలో పదమూడు చారిత్రకాలు, యాభై ఐదు జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై నాలుగు పౌరాణిక చిత్రాలు కలిపి మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది సినిమాలు చేశారు ఎన్టీఆర్. వీటిల్లో పదహారు తమిళ సినిమాలు, మూడు హిందీ సినిమాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవై ఏడు ఎన్టీఆర్కి హీరోగా గుర్తింపు ఇచ్చిన చిత్రం పల్లెటూరు పిల్ల విడుదల. మరో అగ్ర కథానాయకుడు ఏఎన్ఆర్తో కలిసి నటించిన తొలి చిత్రం ఇదే. పంతొమ్మిది వందల యాభై రెండులో రాయలసీమలో కరువు సంభవిస్తే తోటి నటీనటులతో నెల రోజుల్లో పాటు పలు చోట్ల ప్రదర్శనలిచ్చి వీధుల్లో జోలపెట్టి లక్ష లక్ష యాభై వేల రూపాయలు సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా సహాయ కార్యక్రమాలను అందజేశారు. ఎన్టీఆర్ నిర్మాతగా మారి సొంత నిర్మాణ సంస్థ నేషనల్ ఆర్ట్ థియేటర్ ద్వారా నిర్మించిన పిచ్చి పుల్లయ్య పంతొమ్మిది వందల యాభై మూడు జూలై పదిహేడున విడుదలయ్యింది. ఎన్టీఆర్ మొదటిసారిగా ఇద్దరు పెళ్లాలు అనే చిత్రంలో శ్రీకృష్ణ పాత్రలో కనిపించారు. ఎన్టీఆర్ తొలిసారి రాముని వేషధారణలో కనిపించిన చిత్రం చరణదాసి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో విడుదలైన సంపూర్ణ రామాయణం చిత్రంలో ఎన్టీఆర్ రాముడిగా నటించారు. రాముడిగా ఎన్టీఆర్ నటించిన తొలి పూర్తి నిడివి చిత్రం ఇదే. పంతొమ్మిది వందల యాభై ఏడు మార్చి ఇరవై ఏడున ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా మాయాబజార్ విడుదలైంది. ఎన్టీఆర్ను కథానాయకుడు స్థాయి నుంచి వెండితెర వేలుపుగా మార్చిన చిత్రం ఇది. ఎన్టీఆర్ కృష్ణుడి వేషధారణలో ఉన్న క్యాలెండర్ను ముద్రించగా ఆ రోజుల్లోనే ఐదు లక్షల కాపీలు అమ్ముడుపోవడం ఒక రికార్డు. అది మొదలు తన నటనా జీవితంలో పద్దెనిమిది చిత్రాల్లో కృష్ణుడిగా నటించారు ఎన్టీఆర్. పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేనున కోడంబాకంలో స్వగృహ ప్రవేశం చేశారు ఎన్టీఆర్. ఎన్టీఆర్ తొలిసారిగా శ్రీనివాసుని పాత్రలో నటించిన శ్రీ వెంకటేశ్వర మహత్యం చిత్రం అఖండ విజయం సాధించిన ఈ చిత్రం తరువాత ఎన్టీఆర్ను సాక్షాత్తు శ్రీనివాసుడిగా భావించారు ప్రేక్షకులు. అప్పట్లో భక్తులు కానుకలు సమర్పించుకోవడానికి థియేటర్ల వద్ద ప్రత్యేకంగా హుండీలను పెట్టాల్సి వచ్చేది. తిరుపతికి వెళ్లిన భక్తులు అటు నుంచి అటే మద్రాసులో ఎన్టీఆర్ ఇంటికి వెళ్లి ఆయన దర్శనం కోరడం ఆనవాయితీగా మారింది. ఎన్టీఆర్ తొలిసారి దర్శకత్వం వహించిన చిత్రం సీతారామ కళ్యాణం. తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ ఉంటారు. ఎన్టీఆర్ తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టడం అన్నది వెండితెర చేసుకున్న మహద్భాగ్యం. అక్కడితో ఆగిపోకుండా రాజకీయాల్లోకి వచ్చి తెలుగు నేలకు జాతీయ ప్రపంచ స్థాయి గుర్తింపు తేవడమే కాకుండా తెలుగు ప్రజలకు సేవ చేసే రాజకీయాలను పరిచయం చేశారు ఎన్టీఆర్. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన నందమూరి తారక రామారావు గారు మరణించారు. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తేదీన శకపురుషుడు ఎన్టీఆర్ శతజయంతి రోజు. ఆ రోజుకు ఏడాది ముందు నుంచే ఎన్టీఆర్ శతజయంతి ఉత్సవాలను నిర్వహిస్తుంది తెలుగుదేశం. ఎన్టీఆర్ గారి మీద ప్రచురితమైన కొన్ని కథనాల ప్రకారం ఈ వీడియో రూపొందించడం జరిగింది. ఈ వీడియోలో తప్పులు ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.